భారతీయ జనతా పార్టీలోకి భారీగా వైసీపీ నుంచి నేతలు వెళ్లే సమయం ఆసన్నమైందా? ఖచ్చితంగా అవుననే చెబుతున్నారు. వైసీపీకి సంబంధించిన కీలక నాయకులు ఇప్పుడు బీజేపీలో చేరబోతున్నారు అని చెప్తున్నారు. ప్రధానంగా ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఒక కీలక నాయకుడు భారీగా కార్యకర్తలతో వెంట వెళ్ళి కమలనాథుల దగ్గరికి వెళ్ళి ఆయన కాషాయ కండువా కప్పుకోవడానికి సిద్ధమవుతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పటికే భారతీయ జనతా పార్టీకి పెద్దలతో కొంతమంది నాయకులతో టచ్లో ఉన్నారు అనేది ఈ మధ్యన గత కొద్ది కాలంగా బీజేపీకి సంబంధించిన అధికార ప్రతినిధులు చెప్తున్నారు. వైసీపీ నుంచి అధికార పక్షం నుంచి భారీగా బీజేపీలోకి చేరే అవకాశాలు ఉన్నాయని. అయితే ఇక్కడ టీడీపీ Janasena బీజేపీ కూటమి ఇంకా ఖరారు కాలేదు. టీడీపీ Janasena కూటమి మాత్రమే ఖరారైంది. ఈ కూటమిలో బీజేపీ చేరుతుందా లేదా అనేది ఇంకా గ్యారంటీ లేదు. కాబట్టి ఒకవేళ వైసీపీ నుంచి సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరితే తమ బలం పెరుగుతుంది అని నమ్ముతున్న నేపథ్యంలో బీజేపీ దూరం అవుతుందా టీడీపీ Janasena కూటమికి, ఆ కూటమిలో కలిసే అవకాశం ఉందా లేదా అనేది మళ్ళీ కొత్తగా రేకెత్తిస్తున్న ప్రశ్న. ఏం జరుగుతుందో చూద్దాం.